వారసత్వంగా మనం అందించడానికి ఇవన్నీ చేస్తున్నాం. అలాగే ఇది కూడా ఆత్మ విద్య, బ్రహ్మ విద్య. ఈ యొక్క బ్రహ్మ జ్ఞానాన్ని, బ్రహ్మ సాక్షాత్కారాన్ని ఇతరుల కోసం కాదు. గుడికి వెళ్ళండి మీకోసమే, ఇతరుల కోసం కాదు. ఈ గ్రామానికి వచ్చాను, నా కోసమే వచ్చా, మీరందరూ ఏదో వింటారు, మీరు బాగుపడతారు, అది వేరే విషయం, జరిగే జరిగిద్ది. కానీ నేను నేను బాగుపడాలిగా, నేను ఆనందంగా ఉండాలిగా. నాకు ఆనందంగా ఉండడానికి నాకు ఒక మార్గం దొరికింది. ఈ మార్గం ద్వారా నేను ప్రయాణం చేస్తున్నా, ఈ మార్గం ద్వారా నేను తెలుసుకుంటున్నా, ఈ మార్గం ద్వారా నేను నేర్చుకుంటున్నా. ఈ మార్గం మీ అందరికి కూడా ఉపయోగపడింది. అసలు మానవుడు అనేవాడికి ఇది అవసరం. ఈ మార్గం మనం ఏమనుకుంటామంటే ఆ గుడికి ఇతరుల కోసం పోతున్నట్టుగా ఏదో కష్టంగా ఇట్లా బాధగా కాదు, దీని మీద ప్రయోగం చేసినట్లుగా మన కోసమే చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా ఆలోచించండి, ఇతరుల కోసం చేస్తున్నాం అంటే కష్టంగా ఉంటుంది ఏ పనైనా. కానీ మన కోసమే చేసుకుంటున్నాం అనుకుంటే దేవుడి కోసం కూడా తెలియదు, మనం దేవుడి కోసం చేస్తున్నాం అంటాం. అది ఒకందుకు మంచిదే, దేవుడి కోసం కాదు, దేవుడి పేరు మీద కూడా మన కోసమే. దేవుడికి చేస్తే ఆయన పాపం మన పట్ల కరుణిస్తే ఏమైనా ఫ్రీగా ఏమైనా వరాలు ఇస్తే బాగుంటుందని చేస్తాం. అందుకని దేవుడి పేరు మీద చేసినా కానీ ముఖ్యంగా చేసేది మన పే మన కోసమే మనం చేసుకుంటాం అనేటువంటి భావాన్ని మనం తీసుకొని మీరు మనం ఈ విధంగా మరి ఇన్ని చేయాలి. చేసేటప్పుడు మంచిని పొందుపరచాలి, మంచిగా నువ్వు జీవించాలి. అయినా మళ్ళీ నువ్వేం కాదని చెప్తుంది భగవద్గీత. కాదని చెప్పడానికి మరి కోకొల్లలుగా ఒక యాభై సంవత్సరాలు వెనకపోతే ఈ గ్రామంలో ఉన్నోళ్ళు ఎవరూ లేరు. గ్రామం అంతా మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్తగా ఫ్రెష్గా తయారవుతా ఉంది. ఎవరు ఉన్నారు చెప్పండి? ఎవతుకున్నారెడ్డి నేనే ఏమన్నా నిలబడితే కొన్నాళ్ళు, ఈయన తప్ప చెప్పుకోవడానికి పేర్లు, లక్షాధికారుల పేర్లు ఎవరు ఉండవు, భూమి మీద లేవు. ఎందుకంటే కోకొల్లలుగా రాజులు పుట్టారు, ప్రజల సొమ్మంతా దోచారు, కోటలు కట్టారు, ఏమి చేసినా మొత్తం పోయింది, ఏమి లేవు. శ్రీకృష్ణుడి పేరు మాత్రమే. ఈ భూమి ఆకాశం కాదు, యశోగోళాలు ఉన్నన్నాళ్ళు ఉండేది కృష్ణ భగవాను పేరు తప్ప మరో పేరు ఉండదు. ఎందుకంటే పరతత్వాన్ని తెలుసుకున్నాడు, తెలుసుకోవడం కాదు, అసలు ఉన్నది నేనేనని ఆయనకు అర్థమైంది. ఇది చాలా పెద్ద గొప్ప తత్వం అమ్మా. ఈ తత్వం అర్థం చేసుకోవటం అది అంత సులువైన పని కాదు. కానీ అర్థం కాకపోయినా ముఖ్యంగా మన గ్రంథం అనేది, ఇందులో చెప్పబడ్డ గ్రంథాలు మన సహజంగా చాలామంది మహాత్ములు చెప్పేది ఏంటంటే, చెప్పిన మాట అర్థం కాదేమో, ఆచరించలేరేమో అని చెప్పి చదవండి, పుణ్యం వస్తుంది. వినండి, పుణ్యం వస్తుంది. ఆచరించండి, ఎవరన్నా వాళ్ళని అనుసరించండి, వారు చెప్తుంటే శ్రద్ధగా వినండి, పుణ్యం వస్తుందని చెబుతారు. పుణ్యం అంటే ఏమిటి? సంతోషం కలిగింది. ఇప్పుడు కాసేపు విన్నారు, మీకు తెలియకుండానే ఇక్కడ మనం జరిగేటువంటి ప్రయాణంలో అందరూ చక్కగా మనసంతా శాంతిగా హాయిగా ఉంటుంది, ఆనందంగా పరవశిస్తుంది. ఇప్పుడు మీకు ఏ బంధాలు లేవు, ఇప్పుడు మీరు బంధ విముక్తులై ఉన్నారు. మీకు అనేక సమస్యలు ఉన్న ఇంటి దగ్గర అవన్నీ ఆడ వదిలిపెట్టి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది తిన్న తర్వాత మొత్తం కృష్ణార్పణ వస్తు, మనకి ఏ బంధాలు లేవు. మళ్ళీ ఇక్కడి నుంచి లేచి కదా ప్రసాదం తీసుకున్నాం, మళ్ళీ రేపు పొద్దున చేసిన పనులన్నీ మొదలు పట్టుకుంటాం. కానీ ఇట్లా మనం ఏం చేయాలంటే రోజు ఈ ఈ బంధం పెరుగుతూ ఉంటే కృష్ణుడి సాహిత్యం పెరిగితే, అందుకే మన గురువుల్ని బాగా గురువులను అనుసరించండి, గురువు పాదాలను పట్టుకోండి అంటే గురువు పాదాలను పట్టుకోవడానికి అవి కాళ్ళు అయ్యేం తిత్తులు వాటిల్లో కాదు, గురువు చెప్పేటువంటి మాటల్ని మీరందరూ వాటిని తూచా తప్పకుండా అవి మన కోసమే చెబుతున్నారు, మనకు ఉపయోగమైనవి. అందులో కూడా గురువులు చెప్పే మాటల్లో అసలు ఏ మాట ఎందుకు వాటిని కూడా పరిశోధన చేయాలి. ప్రతి చెబుతూనే ఉంటాం, చెప్పినవన్నీ కాదు, అందులో ఏది మనకు పనికొస్తుంది, ఏది ఏ సందర్భంలో ఉపయోగించాలి, ఎట్లా చేయాలి, ఇవన్నీ ఆ ప్రజ్ఞ అంతా భగవంతుడు మనకి ఇచ్చాడు. సృష్టిలో ఏ జీవికి లేనటువంటి ప్రజ్ఞా జ్ఞానం మన మానవుడికి మాత్రం ఉన్నది. ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగపెట్టుకొని మనం వాడుకోగలిగి చేసుకోగలిగితే మన జీవితం అనేది సార్థకం అవుతుంది. అందుకే శ్రీకృష్ణ భగవానుని వ్యాస మహర్షి యొక్క మరి వారి యొక్క కృషి ఫలం అనేది మనం వారి ఆకాంక్ష అంతా కూడా మరి సఫలీకృతం కావాలంటే మనం వారిని వారు ఏదైతే మనకి ఇచ్చారో ఆ సంపదని మనం అనుసరించాలి. అనుసరించి మనం ఆ విధంగా జీవించాలనే మరి ఈ యొక్క కాంక్ష కూడా శ్రీకృష్ణ భగవానుడు మరి ఆయన చేసిన విధానం కూడా ఆయన ఏదైతే చెప్పాడో ఆయన కూడా అలానే జీవించాడు. ఆయన దేనికి అంటబాకండి అని చెప్పాడు. వాస్తవానికి ఆయన కళ్ళ ముందే మరి వారి యొక్క వంశాస్తులందరూ కూడా గొడవలు పడి కొట్టుకొని మద్యం సేవించి రకరకాలుగా అవుతుంటే తప్పు ఒప్పని వాళ్ళకు కూడా కొంతవరకు చెప్పినా వినకపోతే ఆయన కళ్ళ ముందే చాలా మంది సొంత కొడుకులే చనిపోయినా కూడా చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకంటే కాలం దాటరాని అది జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు వర్షం ఉంది, మనం వద్దంటే ఆగిద్దా, కానీ మా మానవ ధర్మం ప్రకారం మనకున్న అవసరాల రీత్యా వర్షం అవసరమైతే అయ్యో వరుణదేవుడా అది కరుణించయ్యా, నువ్వు లేకపోతే మేము విలవిల్లాడిపోతున్నాను మొక్కోవటం. వస్తుంటే నేను రోజు ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి ఆకాశం ఇంకా చూసి రైతు అనే భావన నాకు దేహానికి బాగా పరిచయం ఉంది కాబట్టి అయ్యో దీనివల్ల రైతులంతా బాధపడుతున్నారే అని అని చెప్పి చాలా నేను ఆకాశం ఇంకా చూసి బాధపడతా ఉంటాను. ఎందుకంటే ఎక్కడ చూసినా రైతులు పాపం మరి వారి కష్టమంతా వృధాకు బాధ్యని బాధేస్తుంది. మరి నిన్న రాత్రి కరాలపాడులో ఒక గొప్ప కార్యక్రమం పెట్టుకున్నాం. ఆ కార్యక్రమం ఏముంది, నాలుగు చినుకులు పడితే అక్కడ ఇక్కడంతా ఇక్కడ దాకా పడ్డది, కానీ అటు పడలా. ఏం ఆరు వేల మంది మరి ఒకే వేదికపై బ్రహ్మాండంగా ఎంత భక్తిపరమైనటువంటి కార్యక్రమం. అందులో జ్ఞానం వచ్చేది ఎంతవరకు ఏమో కానీ మేము ఆ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు చాలా కష్టంతో కూడుకొని ఆ కార్యక్రమాన్ని అసలు గొప్పగా, అంటే ఆ టైముగా అంటే భోజనాలు పెట్టవచ్చు అన్ని వేల మందికైనా, కానీ రూపాయి డబ్బులు గుప్పిడి బియ్యం అంటూ ప్రతి ఇంటికి పోయి జోలి కట్టుకొని ఏ భేదం లేకుండా కులమతాలకు అతీతంగా వసూలు చేశాం. వసూలు చేసి పెద్ద సందాలు రావటం అవి వేరు, అట్లా వసూలు చేసి మొత్తం గ్రామం మొత్తాన్ని మమేకం చేసి మన యొక్క మరి మనకి ఏదైతే అద్వైత జ్ఞానం తెలియజేస్తా ఉందో ఆ జ్ఞానాన్ని మనం ఆచరించాలి. అద్వైతం అంటే ఏమిటి? రెండోది లేదా ఉన్నది ఒకటే ఆయన ఏదైతే శ్రీకృష్ణుడు చెప్పిండో దాన్ని మనం ఆచరించాలంటే ఆయన ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా ఆయన కూడా మన కృష్ణుని యొక్క అంశే, మన కృష్ణుని యొక్క తత్వమే. వాళ్ళు వాళ్ళు ఒక మార్గంలో తుమ్మల చెరువు రావడానికి ఆరు దారులు ఏడు దారులు ఉన్నాయి, వాళ్ళు ఒక దారిని వచ్చారు, మనం ఒక దారిని పోతున్నాం అనేటువంటి జ్ఞానం మనకు తెలియాలి.
మనకు తెలిసింది కాబట్టి మనం అద్వైతమైనటువంటి ఏదైతే కృష్ణ భగవానుడు మనకి ఇచ్చాడో దాన్ని మనం ఆచరించాలని చెప్పి మనం పదమూడు సంవత్సరాలుగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తే అది ఇంకా గొప్పగా ఉండాలని చెప్పి మేము పెట్టిన ఉద్దేశాలు ఇవాళ కొద్దిగా పక్కదారి పోతున్నాయి. ఎందుకంటే మనం ఆయాల మొదలుపెట్టిన ఉద్దేశం లేదు. ఇవాళ రకరకాల జనాలు అందులో దొరబడుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు, భజనలు అంటారు, ఏవేవో వాళ్ళు రాజకీయపరమైన కార్యక్రమాలు. కార్యక్రమం పెద్దదైన తర్వాత దాన్ని మనం కంట్రోల్ చేయటం కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అయినా కొంత భక్తి, ఆ సున్నితమైన వాతావరణం, అందరూ ప్రేమతత్వంతో ఉండటం, అమ్మవారిని బాగా దర్శించుకునే విధానం, ఇవన్నీ కూడా మనం చేయాలి. మనం చేస్తేనే మా అయ్యే, చేయకుండా ఎట్లా అవుతుంది? ఇట్లా చేయాలి అని మరి ఇట్లాంటి సంకల్పం చేసి ఎంతోమంది మహాత్ములు ఎన్నో రకాలుగా వారి యొక్క జీవితాలు దారిపోసారు. మనం ఒకరోజు ఏదో కూలి పని పోయి ఆ జీతం ఇవ్వటానికే బాధపడుతుంది. కొంతమంది జీవితాలను అట్లా దారిపోసినటువంటి మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. అలా మనకి భగవద్గీత.